ఈయనేమో వెళ్ళినాడేంటి అని ఏం చేశాడు? యోగిని దేవతలు పంపాడు. చతుషష్టి యోగిని దేవతలు 64 మంది ఉంటారు. వీళ్ళకి పక్కన సమూహాలు ఉంటాయి కనుక చతుషష్టి కోటి యోగిని గణసేవిత అని అమ్మవారికి పేరు. ఒక్కొక్క యోగిని దేవతకి ఒక్కొక్క సమూహం. కోటి అంటే సమూహం అక్కడ, అంతేగాని మీరు అనుకున్న ఈ కోటి కాదు. 64 కోట్లు అనకూడదు, 64 యోగిని గణముల యొక్క సమూహం అని కూడా చెప్పాలి. ఈ యోగిని దేవతలను పిలిచి మీరు కాశీ వెళ్ళండి, ఏదో ఒక విధంగా దివోదాసుని ఒప్పించండి, నయానో భయానో ఒప్పించి నన్ను కాశీకి తీసుకెళ్ళండి, మీకు పుణ్యం ఉంటుంది. అవసరమైతే వాడిలో ఏదన్నా తప్పు కనపడితే, రంధ్రం కనపడితే, లూఫోల్ కనపడితే వాడిని అక్కడి నుంచి ఉద్వాసన చెప్పి నన్ను అక్కడికి తీసుకెళ్ళండి అనగా వీళ్ళు వచ్చారు. వీళ్ళంతా వచ్చి ఈ చండి, చాముండ మొదలైనటువంటి 64 దేవతలు కూడా తమ సమూహాలతో వచ్చి మారువేషం వేసుకుని సన్యాసులుగా చేరి, మారువేషంలో ఉంటే వాళ్ళు ఎవరు గుర్తుపట్టలేదండి. అలా రూపాల్లో వచ్చి కాశీని చూశాక ఆనందపడిపోయి, ఆహా ఏమి కాశీ, ఏమి కాశీ, పుణ్యాల రాశి కాశీ అని వీళ్ళు కూడా అక్కడ కూర్చుని మంచి పాయసాన్నాలు ఆయన నైవేద్యం పెడుతూ ఉంటే అవన్నీ తిని శివుడి సంగతి మర్చిపోయారు. కాశీ కడితే అంతేట, అన్నీ మర్చిపోతాడట. అంత గొప్పది కాశీ. ఇప్పుడు శివుడు మళ్ళీ ఏం చేశాడు? ఇది ఎక్కడ కూడా ఉండి బాబు, సూర్యుడు వెళ్ళినవాడు వెళ్ళినట్టే రాలేదు, యోగిని దేవతలు వెళ్ళినవాడు వెళ్ళినట్టే రావడం లేదు అని విఘ్నేశ్వరుడిని పంపాడు. విఘ్నేశ్వరుడు ఆయన అందమైన బాలుడి రూపం ధరించాడు, మానవ బాలుడి రూపంలో. ఆయన చూస్తే అంత ముచ్చట పడిపోతారు. ఆయన 56 రూపాలు ధరించి అక్కడ కాశీలో కొలువైపోయాడు. ఢుంఢి విఘ్నేశ్వరుడు, చింతామణి గణపతి, ఈ సింధూర గణపతి, హేరంబ గణపతి ఇత్యాది నామాలతో 56 నామాలతో ఆయన కొలువయ్యాడు. ఆయన రాలేదు. అప్పుడు ఇంకా ఆయన ఎలా కాదని ఇంద్రాది దేవతల్ని, నవగ్రహాల్ని ఒకరి తర్వాత ఒకరు పంపి చివరిని విష్ణువుని పిలిచాడు. విష్ణుదేవ, మా అబ్బాయిని ఒకసారి రమ్మనవా అన్నాడు. అప్పుడు విష్ణువు గణపతిని పిలిచి, ఏమిటండి విశ్వనాథులు వారు కాశీ రావడానికి ఏర్పాట్లు చేయమంటే నువ్వేమో కనబడకుండా పోయావు ఏమిటంటే, అవును కదండి, కాశీ వచ్చేసరికి నాకు కాశీయే మా నాన్నగారు, కాశీయే మా అమ్మగారులు అనిపిస్తారు, అందుకే నాన్నగారి సంగతి మర్చిపోయాను అని వెంటనే విష్ణువుని వెంట పెట్టుకుని కైలాసానికి వచ్చి, స్వామి ఏమిటి నీ ఆజ్ఞ అన్నాడు. నువ్వు ఈ విష్ణువుని బుద్ధుడు అనే పేరుతోటి ఒక రూపంలోకి మార్చు, ఆయన వెంట పెట్టుకెళ్ళి బౌద్ధ మత స్థాపన చెయ్యి, క్రమక్రమంగా నాస్తికవాదాన్ని పెంచు, నాస్తికవాదం వల్ల కాశీలోకి దుర్మార్గులు ప్రవేశిస్తారు, అప్పుడు దివోదాసు గారు పతనం అయిపోతాడు, ఆయన పతనం అయిపోతే నేను కాశీ వస్తానన్నాడు.
అప్పుడు విష్ణువు గణపతితో కలిసి భూలోకానికి వచ్చాడు. గణపతి ఏమో వందాల కుమారుడయ్యాడు. విష్ణువు గుండు చేయించుకుని బుద్ధుడు అనే పేరు పెట్టుకుని అరిహంత అనే పేరుతో అక్కడికి వచ్చాడు.